తగిన విధంగా ప్రతీకారాన్ని భారతదేశం నరేంద్ర మోడీ నాయకత్వంలో, మన ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అనేక రకాలైనటువంటి గత 3 రోజులుగా అనేక విధాలుగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఉగ్రవాదులకు ఎవరైతే ఉన్నారో తెలియజేసేది ఒకటే ఒకటి, ఇక మీదట ఏ ఒక్క భారతీయుణ్ణి కూడా మీరు ఉగ్రవాదంతో చంపలేరు. చంపాలనే ఆలోచనను కూడా మీలో చంపే విధంగా మోదీ గారు సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని మీ ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకలించడం జరుగుతుంది. అంతేకాకుండా మొన్న చేసినటువంటి సింధు జలాలను ఆపివేస్తే ఒక ఉగ్రవాద నాయకుడు తెలియజేయడం జరిగింది, భారతదేశం యొక్క ప్రజల శ్వాసను ఆపివేస్తామని. నువ్వు కాదు, మీ యొక్క పాకిస్తాన్ తరతరాలు చెప్పుకునేటటువంటి విధంగా భారతదేశం సరైనటువంటి గుణపాఠం తెలియజేస్తుంది. అదే పరిస్థితి మళ్ళీ ఉగ్రవాదం గిన భారతదేశం కాశ్మీర్లో జరిగినట్లయితే ఖచ్చితంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రజలు కూడా బ్రతకనివ్వకుండా భారతదేశం సరైనటువంటి దాడి చేసి సరైనటువంటి ప్రతీకారం తెలియజేస్తుంది. అవసరమైతే పాకిస్తాన్ కూడా, భారత పిఓకే కాదు, పాకిస్తాన్ కూడా భారతదేశంలో కలిపి మరీ తిరిగి 47 కంటే ముందున్నటువంటి అఖండ భారతదేశాన్ని స్థాపించడానికి మేము కట్టుబడి ఉన్నామనే విషయాన్ని ముఖ్యంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ ఉగ్రవాదులు. జై హింద్.